కదా సార్ నేను
ఊరు సమస్యల మీద మాట్లాడిన వాళ్ళని లోపడేస్తారు, ఊర్లో వేరేవాడు కూడా మాట్లాడితే కూడా మళ్ళీ మా వాళ్ళని లోపడేస్తారు. ఎడదిరిగి మా వాళ్ళని చేయాలనుకుంటారు. కానీ ఇక ఓ పని చేయరాదు, ఇక ఆ పోలీస్ బట్టలు తీసి ఖద్దరు బట్టలు వేసుకున్నా నువ్వు కూడా కాంగ్రెస్ వాడివి అనుకునే నేను తిరుగుతాను.
ఇప్పుడు పిటిషన్ వేయకుండా పిలిపించిన సార్ నేను. సార్ సార్ నేను పిటిషన్ పిలవకుండా పిలిచిన సార్ నేను.
ఇక ఏం చేస్తాను సార్, మీ స్టేషన్కి రాను సార్. ఇక మరి ఇదే ఇట్నే చేస్తారు సార్.
అట్లా సార్, పిటిషన్ లేకుండా పిలిపించిన సార్ నేను.
నేను ఏమంటున్నా, లాస్ట్ టైం మొన్న వాడు తిట్టిండు, కావాలని తిట్టి లాస్ట్ వీడియో ఆన్ చేసిండని మేము చెప్పినాం. రుజువు ఏందని మీరు అడిగారు, రుజువు లేకుండా నేను వేరే వాళ్ళని పిలుచుకొస్తారు, మేము కంప్లైంట్ ఇవ్వడానికనే రుజువు అడుగుతారు సార్.
లేదు సార్, అది పండు కూడా క్లియర్ ఉంది సార్.
నేను మళ్ళీ కూడా అంటున్నా, రుజువు లేనప్పుడేమో రుజువు లేనప్పుడేమో రుజువు అడుగుతున్నారు మమ్మల్ని. వీళ్ళకి రుజువు లేదు కదా అంటేనేమో లేదు లేదు వాళ్ళు చెప్పిరుగా సరిపోతుందని మీరు మాట్లాడుతారు. మీరు సిన్సియర్గా చెప్తున్నా కదా, మీరు ఒక పోలీస్ బట్టల కంటే ఖద్దరు బట్టలు వేసుకుంటే అసలు స్టేషన్కి రావడం పని చేస్తాం సార్.
అది తప్పు సార్, మీరు మాట్లాడే తప్పు సార్, మీరు మాట్లాడే విధానం తప్పు సార్.
ఏదున్నా కోర్టులో చూసుకుంటాం సార్. ఇక మేము కూడా రెడీ అవుతాం. ఒక కేసు ఎందుకు, పది కేసులు కాదు ఇరవై కేసులు పెట్టించుకుంటాం, ఏముంది సార్.
తప్పని సార్. మీరు అట్లా తప్పు కూడా మీరు ఏదో నాకు అర్థం కాదు సార్.
నేను ఏమంటున్నా సార్, చిన్న పంచాయతీ పెద్ద పంచాయతీ కాదు.
ఈ చిన్న పంచాయతీ కూడా మీరు మాట్లాడడం
మీరు ప్రతీది సార్, మీరు
ఎఫ్ఐఆర్ చేయమని చెప్పండి.
చిన్న పంచాయతీ
ప్రతీది నిన్న విషయం తీసుకున్న చిన్న పంచాయతీ కాదుగా
చేయమని చెప్పండి నాగార్జున చేసి.
కూడా మీరు ఫోన్ చేసి మాట్లాడడం అది మీ క్యారెక్టర్ తప్పు సార్.
సార్. నిన్న మీరు నిన్న విషయం తీసుకుంది చిన్న పంచాయతీ కాదు కదా సార్.
చిన్న పంచాయతీ ఆడ నేను మాట్లాడా సార్.
ఈ చిన్న పంచాయతీని కూడా నువ్వు, నేను మళ్ళా కూడా ఏమంటున్నా అంటే, ఒకసారి నేను మళ్ళా కూడా చెప్పిన, మొన్న బంటువారి కూడా సంబంధించే రేపన్నాడు ఇంకా కంటిన్యూస్ ఎఫ్ఐఆర్ చేసుకుంటే పోవాల్సిందే.
మేము సార్ మేము మేము ఇన్వాల్వ్ అయ్యి మా తప్పు ఉందా సార్?
అంతకుముందు సోమవారి కూడా అంది సార్, సోమవారి కూడా నీ వాడు నిండా సలిగాసుకునేటువంటి మీద మళ్ళీ ఇంకో కొత్త కేసు పెడితే మళ్ళీ ఇక వాడిని పిలిపి సతాయిస్తుంటే వీడిని పిలుస్తుంటివి సార్. నేను ఏమంటున్నా, మీరు కాంగ్రెస్ నాయకులు మెప్పు పొందడం కోసము అట్లా డ్యూటీలు చేయకండి సార్.
ఎవరిని పిలిచినా సార్? ఎవరు మేము పోవాలని అవసరం లేదు సార్ మాకు.
నేను అట్నే కనపడుతుంది ఇక్కడ.
ఎవరు ఎవరు ఎందుకు సార్ చేసుకుని ఉద్యోగం చేసుకుని బయట ఉన్నారు సార్.
అరే వాళ్ళు వాళ్ళు కేసు వాపస్ తీసుకుంటా అన్నప్పుడు పొలమని మీరు ఎఫ్ఐఆర్ చేస్తారు అక్కడ గొడ సార్.
మీకెందుకు ఉద్యోగం చేయాల్సి వస్తుంది సార్ మేము అట్లా సార్.
భయపెట్టడానికి మాత్రమే మా మా హయాంలో కూడా మేము భయపెట్టేయడానికి మాత్రమే పిటిషన్ ఇప్పించేది తప్ప అదే పని మీద ఇట్లా కేసులు ఎప్పుడు పెట్టలేదు.
లేదు లేదు సార్, లేదు సార్.
మీరు కూడా దయచేసి మీరు ఒకవేళ డ్యూటీ డ్యూటీగా డ్యూటీ చేయాలనుకుంటే మాత్రం ఇట్లా సతాయించడం బంద్ చేయండి. మేము కూడా కంప్లైంట్ ఇస్తున్నాం, దాని మీద కూడా స్పందించండి సార్.
మేము ఎవరు సతాయిస్తలేదు సార్, మేము ఎవరు సతాయిస్తలే, రియల్గా చేస్తున్నాం.
నేను ఏమంటున్నా అంటే మేము కూడా మా కంప్లైంట్లు ఎందుకు పట్టించుకోవట్లేదు సార్? మరి అక్కడ సార్ మీరు అఫీషియల్గా కంప్లైంట్లు ఇస్తున్నాం సార్.
ఎవరు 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 పట్టించుకోలేదు సార్, ఎవరు పట్టించుకోలేదు సార్.
సార్ మేము అంతకుముందు అదే పంట వారు కూడా ఆయన మీద కేసు పెడితే అలా రుజువు లేదంటారు, ఇక్కడికి వచ్చి రుజువు లేకుండా కేసు పెడతారు. మీరే అన్నారు కదా సార్, మన ఇద్దరే కదా మాట్లాడుకుంది, రుజువు లేకపోతే నేను పెట్టనని మీరే అన్నారు.
అది అది
మరి ఇక్కడ రుజువు లేకపోతే మళ్ళీ ఎట్లా ఎట్లా కూర్చోబెట్టారు, ఎట్లా ఎట్లా పిలిచారు సార్?
ఆయన ఉన్న ఆయన సార్, ఆయన చెప్తున్నారు అది తప్పు సార్.
నేను ఏమంటున్నా, నీకు కావాల్సిన కేసుల రుజువులు లేకపోతేనేమో ఒక తీరుగా మాట్లాడతాము, రుజువులు సార్ నేను మళ్ళీ కూడా తప్పు
మీరు లేదు లేదు, మీరు అది తప్పు సార్. అది అదే
ఈ రుజువు
కాదు
కానీ అది
చూసా
సార్, మీకు కావాల్సినట్టుగా
ఒక్క మాట
ఇట్నే ఉన్నాయి చూడు,
మాట్లాడుతున్నారు సార్, మీకు కావాల్సినట్టుగా మాట్లాడుతున్నారు.
అది తప్పు సార్. అది
మీరు ఒకసారి మీరు
చూడు అసలు
లేదు లేదు సార్, మీ
ఇక్కడికి వచ్చినారా సార్?
అట్నే ఉన్నాయి.
వారికి ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ మీరు సార్ ఇది ఊర్లో జరిగినటువంటి సంఘటన మీద జరిగినటువంటి కంప్లైంట్ మీరే ఊరికి వస్తే తెలుస్తుంది కదా, లేకపోతే కానిస్టేబుల్ ఏదైనా ఎంక్వైరీ పంపించాల్సి ఉంటారు.
మీకు వాళ్ళు రాంగ్ ఇస్తున్నారు, మీరు రాంగ్ అర్థం చేసుకుంటారు కానీ రాంగ్ సార్ అది.
మీరు ఎంక్వైరీ పంపించారా కనీసం సార్?
లేదు ఆడికి మాట్లాడి రాపించుకొని నేను ఇప్పుడు మార్నింగ్ పంపిస్తాను చెప్పాను సార్.
మీరు ఎంక్వైరీకి పంపించారా కనీసం అంటున్నా
ఇప్పుడు ఇద్దరు పిలిపించాను సార్, పిలిపించి పంపిస్తాను చెప్పాను సార్.
సార్. అక్కడ స్టేషన్ పిలిస్తే ఇక్కడ పంచాయతీ ఏం తెలుస్తుంది మీకు? ఏ పంచాయతీ స్టేషన్లో చేయాలి, ఏ పంచాయతీ బయట చేయాలో కూడా తెలప. అరే ఇంటి ముందర పెట్టిరు సార్, వాని ఇల్లు కూడా ఇక్కడ కాదు, రెండు గల్లీలు అవతల, వాళ్ళకి ఇలా భూమి పంచాయతీ నీకు ఎట్ట తెలవాలి? మేము వచ్చి కూర్చుంటున్నాం, నువ్వు నీకు తెలుస్తుంది ఇక్కడ వాళ్ళ ఇల్లు ఇంటి ముందర ఏ ఇల్లు లేదని.
ఎందుకంటే
నీ ఇప్పుడు తప్పు చెప్పట్లేదు సార్, వాళ్ళ ఇంట్లోనే ఉన్నా, వచ్చి చూడండి మీరు, వాళ్ళ ఇంటి ముందర ఏ ఇల్లు లేదు.
చేస్తాం సార్.
అన్ని అవతల సైడ్ ఫేస్ ఉన్నాయి, ఈతల సైడ్ ఫేస్ కూడా కాదు అవతల ఇల్లు పెట్టినట్టుగా. అదే కదా మేము మాట్లాడేది. మీరు ఇట్లా భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే రెండే సార్, ఒకటి మేము చెయ్యము, వన్ సైడ్ అడిగి చేస్తామని చెప్పండి, మేము ప్రతిదీ పోరాటం తిరిగినే చేస్తాం.
ఆల్రెడీ మీరు మాట్లాడకూడదు సార్. మీరు మాట్లాడకుండా మీరు పొద్దుగాల పొద్దుగాల ఐదు ఇప్పుడు సావాలి దాంట్లో ఇబ్బంది లేదు నాకు.
కానీ ఇట్లా భయపెట్టి ఎవరినో భయపెడదామని చూస్తే మాత్రం అసలు భయపడేది లేదు. ఒక కేసు బదులు ఎట్లా ఒక కేసు అయిన తర్వాత రెండు మూడు కేసు పది కేసులైనా పెట్టించుకుంటాం. ఏముంది ఇదే పని మీద సార్? నేను ఏమంటున్నా, మీరు దీనికి కావాలని అందరిని బలి చేద్దామని చూస్తున్నారు తప్ప తక్కువ చేయాలని చూడట్లేరు.
మీరు చెప్పింది మీరు అయిపోతే నేను ఏం
మీరు మీరు ఒక పోలీసుగా ఎవడన్నా తప్పు చేస్తే భయపడి వాడు వెనక పోవాలి తప్ప వాని మీద కేసు పెట్టాలి, వాడిని లోపల పంపించాలి.
నేను సార్, మీరేం చెప్తే సార్ మీరు మీరు మాట్లాడిన తర్వాత మీరేం చెప్పలేదు. మీరు చేసిన చేసిన
ఎవరిని చూడు నాన్ కాగ్నిజబుల్ కేసు పెట్టేసి లోపల పంపించడమే, జైలు పంపిస్తా అని చెప్పడమే, పండగలప్పుడు పిలవడమే.
మేమే మేమే పంపిస్తాం సార్.
సార్ మీరు ప్రతిసారి చూస్తున్నాం, ఇది చేయకండి సార్. మీకు పని తక్కువ కావాలా, లేకపోతే వాడు మీ మాటినాలా, లేకపోతే కేసు పెట్టాలనుకుంటున్నారా అని నేను రెండు మూడు సార్లు అడుగుతున్నా. మాటినాలే, వాడు మీ మాటినాలనుకుంటే నాకు మాట చెప్పుడు, నీవు నచ్చి చెప్పి చూస్తా అంటే ప్రతి ఒక్కరి మీద కేసు చేస్తుంటారు. మేము పెట్టిన కేసు అవును సార్, మరి మేము పెట్టిన కేసులు ఎటుపోతున్నాయి అంటున్నా.
ఇప్పుడు కేసు చేస్తాను సార్. ఇప్పుడు మీరేం పెట్టారు సార్?
నేను చెప్పేది ఏంటి సార్, మేము అఫీషియల్ గా వాడు బూతులు తిట్టిండు, అమ్మ బూతులు తిట్టిండు అని అంటే మీరు కేసు తీసుకపోతారు బంటువారి కూడా కేసులో.
పంచాయతీ సార్, అది తెలియదా సార్? వీడియో మంచిగా
ఆ విషయం తీసుకున్న మీద కూడా ఎనభై ఏళ్ళ మీద కేసు పెడతారా సార్? డెబ్బై ఏళ్ళ మీద సార్, డెబ్బై ఏళ్ళ ఆమె మీద మీరు విషయంకి విషయం తీసుకుంటా ఆ మీరు మీ బాధ మీ బాధ భరించలేక, ఒకవైపు ఎంఆర్ఓ బాధ, మీ బాధ, సెక్రటరీ బాధ భరించలేక ఆ విషయాన్ని తీసుకుంటే ఆ మీద కేసు పెడతారు.
లేదు లేదు సార్, అట్లా ఆడ క్లియర్ వీడియో కూడా ఉన్నా సార్. కలవర ఉన్నది, కొట్టింది ఉన్నది.
ఇక్కడికి వచ్చి వానికి వీనికి పంచాయతీలో భూమి పంచాయతీ ఉంటే వాడేదో చేసిండు చెప్తే వచ్చి ఎంక్వైరీ చేయకుండా వాని స్టేషన్లో పిలిచి వాని కూర్చోబెట్టి వాని సతాయిస్తుంటారు సార్.
ఎవరు కూర్చోబెట్టారు సార్?
ఇప్పుడు ఉప సర్పంచ్ ఎందుకు వచ్చిండు సార్?
నా ముందే నా పక్కనే ఉండు.
మీరు ఒకసారి వచ్చి ఎంక్వైరీ చేయరు, ఇక్కడికి వచ్చి కనపడుతుంది కదా మీకు. అరే నీకేం అవసరం నీ గల్లీలో అని నువ్వే అడుగుతావు, నేను కాదు సార్, మీరు అడుగుతారు ఖచ్చితంగా వచ్చి ఇక్కడికి వచ్చి. మీరు గల్లీలకు ఎందుకు వచ్చినారు, అసలు నీ గల్లే కాదు, మూడు గల్లీలు అవతల ఉన్నాయి, ఈ గల్లీకి ఎందుకు వచ్చినారు అడుగుతారు మీరు. మీరు వాళ్ళ వాళ్ళ బాధ చూడండి, వాళ్ళ ఇల్లులు చూడండి. ఇంత పేదోళ్ళని కూడా మీరు ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనకు వస్తే ఏ రకంగా ముందు పోతుంది సార్?
ఆయన ఉన్న ఫస్ట్ టైం నేను చూస్తుంటే సార్.
సార్ మళ్ళీ కూడా చెప్తున్నాం, దీనివల్ల అనవసరంగా ప్రజలు ఇబ్బంది పడాలని చూస్తున్నారు.
ఆ ఉప సర్పంచ్ ఇప్పుడు చూస్తున్నా సార్. ఆయన పేదోడు అని
ప్రజలు అస్సలు ఇబ్బంది పడరు సార్, మళ్ళీ కూడా చెప్తున్నాం. ఉన్నది రెండే సంవత్సరాలు, మళ్ళీ ఇబ్బంది పడితే అధికారులు ఇబ్బంది పడతారు. ఎవరైతే ఇబ్బంది పెట్టిన అధికారులు ఉంటారో వాళ్ళే ఇబ్బంది పడతారు తప్ప ప్రజలను ఎట్లాంటి ఇబ్బంది పెట్ట మాత్రం పెట్టను. మీరు కొంచెం సిన్సియర్గా పనిచేయండి, వచ్చి ఇక్కడ చూడండి సార్. ఇక్కడ కూడా ఊర్లో పెద్ద మనుషులు కూర్చొని ఒకసారి రావయ్య మాట్లాడదాం, ఇట్లాంటివి చేసుకోకూరని చెప్తా అంటే చక్కగా వచ్చి మీ దగ్గర రాని, ఏ రారా నేను అక్కడ పిలుస్తా. పంచాయతీ ఏంది, ఎక్కడ చేయాలి? చిన్న చిన్న దానికి దీనికేమో మీరు టైం ఇచ్చి అక్కడ పిలిచి వాళ్ళ మీద కేసు పెడతాను ఉప సర్పంచ్ నానండి.
నేను
ఇక్కడ మేము మిగతా దాని మీద కేసు పెడుతున్నా, మా వాటి మీద కేసు చేయకండి సార్.
కేసు పెట్టలేదు సార్, కేసు పెట్టలేదు సార్.
నేను మళ్ళీ కూడా ఏమంటున్నా, సోమవారిగూడెంలో వాళ్ళని కూడా ఒకసారి జైలు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు పిలిచే అధికారం, మీరు అక్కడ పోయి కౌన్సిలింగ్ పెట్టుకోండి.
పిటిషన్ అదే పెద్ద మనుషులు మాట్లాడుతున్నాం.
ఊర్లో కౌన్సిలింగ్ పెట్టాల్సింది, ఊర్లో కౌన్సిలింగ్ పెట్టకుండా స్టేషన్ పండగ రోజు పండగ రోజు సోమవారిగూడెంలో మీరు కేసు చేసిన ప్రతి ఒక్కరిని స్టేషన్ పిలవదేముందండి, నాకు అర్థం కాదు. మీరు స్టేషన్ పిలిచిరు, ఒకడేదో ఎదురుగా అడిగిండు, నా మీద నేను లేనే లేను, నా మీద ఎందుకు కేసు పెట్టారు సార్ అనగానే వాడిని ఇంకో మూడు గంటలు కూర్చోబెడితే సార్ మాకు అర్థం కావట్లేదా మీరు చేసే చేస్తలు?
పిలిపించి పంపించాం సార్, కౌన్సిలింగ్ పంపించాం
సార్ నేను ఏమంటున్నా, ఒక పోలీస్ అధికారిగా ఎస్ కౌన్సిలింగ్ ఇవ్వాలి, కానీ వాళ్ళ ఊరికి పోయి ఇవ్వాలి. అరే మంచిగా ఉండుర్రా ఇప్పటి నుంచి అయినా. నువ్వు స్టేషన్లో కూర్చోబెట్టుకుంటావు, అవును సార్ నేను లేనే లేను హైదరాబాద్లో నా మీద ఎట్లా కేసు అయింది అనగానే వాడిని ఇంకో మూడు గంటలు ఎక్స్ట్రా కూర్చోబెడితే అంటే ఎదురు ప్రశ్నించొద్దా సార్?
ఎవరు సార్ హైదరాబాద్?
ఎవరు కూడా ప్రశ్నించే అధికారం లేదా?
లేదు లేదు సార్, దాంట్లో ఉన్నారు సార్, క్లియర్ ఉన్నారు.
అరే ఆల్రెడీ జైలుకి పోయి వచ్చిర్రు, బెయిల్ తీసుకొని వచ్చిర్రు, వాళ్ళని ఎందుకు మీ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు? బెయిల్ తీసుకొచ్చిన వాళ్ళ మళ్ళీ మీరు ఎందుకు కూర్చోబెట్టిర్రు?
అయిపోయా పంచాయతీ అయిపోయా, మీరు జైలుకే పంపిస్తారు, వాడు జైలు పోయి బెయిల్ తీసుకొని ఇంటికి వచ్చి కూర్చున్నారు. మొత్తం ఆడవాళ్ళని మొగోళ్ళు అందరు తీసుకొచ్చి కూర్చోబెడతారా సార్?
వాళ్ళ కౌన్సిలింగ్ ఏం చేయాలి సార్?
నాకు ఏమంటున్నా, మీరు చేసే ప్రతి ఒక్క వ్యవహారం ఏంటంటే అన్న చూడురు అని చెప్పేసి ఆ వీడియో తీసుకుని ఎవరికి పంపించుకుంటారో కాంగ్రెస్ నాయకులకు కానీ వాళ్ళ మెప్పు కోసం మీరు చేయాలనుకుంటే ముందే మాకు చెప్పురి.
వాళ్ళు ఏం చేస్తారు సార్? సార్ ఏం చేస్తారు సార్ వీళ్ళకి?
మీ స్టేషన్ కూడా రాము, ఎన్ని కేసులు పెట్టుకుంటా పెట్టుకోరు, ఒకటి కాదు వంద పెట్టుకుంటాం, నా మీద కూడా పెట్టించుకుంటాం అవసరం అయితే వీళ్ళతో పాటుగా. మీరు ఎట్లాగో దానికోసం వచ్చిరంటే వదిలిపెట్టేది లేదు సార్ ఎవరిని కూడా. సార్ నేను ఏమంటున్నా, సిన్సియర్గా మొన్నటిదాకా ప్రశాంతంగా ఉన్న ఈ మండలాన్ని కావాలని భ్రష్టు పట్టిస్తున్నారు. మీరు నిజాయితీగా చేయండి పని సార్.
పట్టించేది ఎవరు సార్? మేము పట్టించినామా?
నిజంగా సార్ మొన్నటి వరకు లేవు, ఎలక్షన్ వరకు ఇక్కడ ఒక కేసులో నడమనూరు నుంచి ఇన్ని కంప్లైంట్ లేవు.
అవును సార్, ఎలక్షన్ చేసేది ఎవరు సార్? ఎలక్షన్ మేము చేసినాం, పోలీసు వాళ్ళని చేసినాం సార్.
ఎలక్షన్ నుంచే మొదలు పెట్టారు. మిమ్మల్ని ఎప్పుడైతే ఇక్కడి నుంచి తరలిస్తారని చెప్పారో వాళ్ళ మెప్పు కోసం మీరు కొత్తగా కేసులు చేయడం మొదలు పెడుతారు తప్ప మా వాళ్ళని సతాయిస్తారు తప్ప వేరేది కనపట్లేదని మాత్రం నేను చెప్తున్నా.
నన్ను ఎంత ఆలోచిస్తారు సార్? నన్ను నన్ను ఎంత ఆలోచిస్తారు సార్?
కొంచెం మరి మరి ఒక్క మళ్ళొక్కసారి దయచేసి చెప్తున్నా, అట్లాంటి నిన్న కూడా విషయం తీసుకున్నోని కూడా మీరు తక్షణమే వాళ్ళకి న్యాయం చేయాలి. వాళ్ళ ఇంట్లో పోయి మీరు పొద్దు పొద్దుగాల ఐదు గంటలు పంపించాల్సిన అవసరం ఏంటి సార్ వాళ్ళని కూడా? సార్ ఇట్లాంటివన్నీ కూడా మేము కంప్లైంట్ పెట్టినాం ఆల్రెడీ, మేము ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తాం. మీరు కూడా సార్ యాజ్ అన్ ఎస్ఐగా మీరు డ్యూటీ చేయడానికి మీరు మంచిగా ఉన్నతంగా రిజర్వేషన్లు మీకున్నటువంటి బీసీ రిజర్వేషన్ల ద్వారానే ఉద్యోగం కొట్టారు. మేము బహుజనులను సార్ ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం అంటే నువ్వు బహుజనం అయితే ఉనికి కావాలని మీరు ఉల్టా క్వశ్చన్ వేస్తే వాళ్ళు బాధపడతారు. ఈ నియోజకవర్గంలో అందరు అణిచివేయబడ్డోళ్ళే, ఈ నియోజకవర్గంలో అందరు అణిచివేయబడ్డోళ్ళే.
మీ వాళ్ళు సార్, పోలీసులు ఏదో
మీరు కొత్త మేము బహుజన నువ్వు ఉనికి కావాలి అంటే నీకు కూడా అట్నే రిజర్వేషన్ వచ్చింది సార్. నువ్వు రిజర్వేషన్ ఎస్ఐ పోస్టు కొట్టినావు, నువ్వేం జనరల్ సీట్లో కొట్టలే.
ఏం చెప్తున్నారు సార్? మీకు మీరే వాళ్ళు ఏం చేస్తున్నారు, మీరు నాకేం అర్థం కావట్లేదు. మీరేం మాట్లాడుతున్నారు?
నువ్వు కూడా మీరు కూడా బీసీలోనే కొట్టిరు. మా వాళ్ళు వచ్చి మేము బహుజనులను సార్ ఇక్కడ యుద్ధం చేస్తున్నాం అంటే నువ్వు ఓనికి కావాలరా బీసీ అయితే అని మీరు ఉల్టా వాళ్ళని బెదిరించే వారని చేయదు సార్.
మాట బహుజనం అన్నారు, అన్నారు.
ఇక్కడ సార్ నేను ఏమంటున్నా సార్, మొన్న జరిగింది అదే కదా, మంటువారి కూడా మంటువారి కూడా కేసులో చెప్పింది అదే కదా. నేను ఇన్వాల్వ్ అయితే ఏడ మీకు ఒత్తిడి అవుతుందని వాళ్ళని పంపిస్తే నువ్వు అయితేంది ఎవడు అయితేంది సార్. మీరు మళ్ళీ కూడా ఏమంటున్నా అంటే అన్యాయంగా కేసులు పెట్టడం బంద్ చేయండి మీరు సార్.
అట్లా సార్, టీఆర్ఎస్ చట్ట ప్రకారం పోతే చెప్పడం సార్.
మళ్ళీ అన్యాయంగా కేసులు పెట్టడం బంద్ చేయండి, ఇట్లా ఇబ్బందులు పెట్టడం బంద్ చేయండి మమ్మల్ని.
మంచిది సార్, మంచిది.